హాయ్ అండి అందరికీ. ఇది నిన్న ఈవినింగ్ టైంలో తీసిన వీడియో అండి. నిన్న ఈవినింగ్లో బెంగళూరులో అయితే వర్షం అయితే బాగా పడింది. ఆ వర్షానికి మేము బాగా వేడి ఏదైనా తినాలి అనిపించిన అనిపించింది. అందుకని పిజ్జా అయితే ఆర్డర్ చేసుకున్నాము. పిజ్జా ఆర్డర్ అయితే వచ్చింది. ఇంకా దీన్ని మా పిల్లలు చూసారా, ఏంది ఈ పార్సల్ అని తెగ చూస్తున్నారు. అందులో ఇది ఏం పార్సల్ అని ఓపెన్ చేయాలి తొందరగా అని అంటున్నారు. ఇంకా బిల్లు వచ్చేసి రెండు వందల అరవై ఏడు, ఇంకా డెలివరీ బాయ్కి వేసి ముప్పై రూపాయలు, మొత్తం ఇది టోటల్ మూడు వందలు అయితే అయిందండి. ఇంకా మా పిల్లలు, మా చిన్న బాబు చూసారా, ఇంకా పార్సల్ ఇది ఓపెన్ చేయాలని తెగ అయితే ఆరాట పడుతున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ మటుకు ఓపెన్ చేస్తున్నాడు తొందరగా. ఇందులో ఏది అంటే పిజ్జా మేము ఆర్డర్ చేసుకుంది, ఒకటి స్వీట్ కార్న్, ఒకటి మష్రూమ్ కార్న్ అండి. చాలా బాగుంది చూడండి, చాలా అయితే చాలా చాలా బాగుంది. మీరు మేమైతే నాన్ వెజ్ ఇట్లా పిజ్జా ఎక్కువ తినము, ఇట్లా వెజ్టే ఆర్డర్ చేసుకుంటాము. ఇది వచ్చేసి మష్రూమ్ అండి, మష్రూమ్తో చేసినది. రెండు అయితే చాలా బాగున్నాయి చూడండి, రెండు అయితే చాలా బాగున్నాయి. వీటికి వచ్చి ఇంకా పైన మసాలా పౌడర్ వేసుకొని టమోటా సాస్ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ ఇట్లా వర్షం పడే టైంలో కానీ ఎప్పుడైనా తినచ్చు, కానీ మేమైతే ఎక్కువగా వర్షం పడేటప్పుడు ఇట్లా ఏదైనా తినాలి అనిపించుకున్నప్పుడు ఇట్లా ఆర్డర్ చేసుకొని తింటామండి. చూడండి, ఇంకా తలా అందరం ఇట్లా భాగాలు చేసుకొని తింటున్నాము. ఇంకా మా చిన్నోడు మటుకైతే అస్సలు తినలేదు. ఇంకా మా చిన్న బాబు అయితే కొద్దిగా కొద్దిగా తీసుకున్నాడు లాస్ట్లో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వర్షానికి మీరు ఎక్కువ ఏమి తింటారు అనేది నాకు కామెంట్ చేయండి. మేము ఎక్కువగా ఇట్లాంటి ఎక్కువ పిజ్జా అంటే తక్కువే పిజ్జా తినడము, పిజ్జా ఇట్లా బజ్జీలు ఇట్లాంటివి అయితే.